అణుబాంబా, ఆటం బాంబా, మందు పాత్ర, ఆర్డిఎక్సా ఇవేవి కావు. సరికొత్త పెట్రోల్ బాంబు. ఎక్కడో గల్ఫ్ కంట్రీలో పేలవలసిన బాంబు మన గోదావరి జిల్లాలో పేలటం ఆశ్చర్యంగా ఉంది. మున్సిపాలిటీ దొడ్ల దగ్గర, గోదావరి బ్రిడ్జి పక్కన, కోటిలింగాల రేవులో, కోట గుమ్మం దగ్గర మీరిలా గోళ్లు గిల్లుకుంటూ కూర్చుంటే రేపు పొద్దున మన ఆఫీస్ ముందే.
ఏంటి గురు, ఏమైంది?
పెట్రోల్ అయిపోయినట్టుంది, స్టార్ట్ అవ్వట్లేదు.
పెట్రోల్ అయిపోయిందా? ఏది, నువ్వు ముందు కూర్చొని స్టార్ట్ చేస్తుండు, నేను వెనకాల కూర్చొని రిపేర్ చేస్తాను. కూర్చో కూర్చో, స్టార్ట్ చెయ్యి. అది అంతే. నా సర్వస్వం దారపోసి రిపేర్ చేస్తాను. ఇప్పుడు చూడు, ఒక్క దెబ్బకి స్టార్ట్ చేస్తాను.
బాసు, నీ కాళ్ళలో ఏదో పవర్ ఉంది బాసు.
కాళ్ళలో కాదు, కడుపులో కరెంట్ ఉంది.
వస్తాను బాసు.
అచ్చా, ఆఖరికి నా బతుకు మొబైల్ పెట్రోల్ బంక్ అయిపోయింది. బాసు నువ్వా? బల్లేమనుకున్నాను.
ఇంకా నయ్యం, బాంబు అనుకున్నావు కాదు.
ఏంటి గురు వెతుకుతున్నావు?
ఒక్క నా సన్ను నా కన్ను కప్పి తిరుగుతున్నాడు. వాడు గనక కనపడితే వాడిని చిత్తడి చిత్తడి కింద కొట్టకపోతే నేను చేస్తున్నది డ్యూటీ కాదు, నా చేతిలో ఉంది లాటేగా.
గురు, ఏదైనా ఇంట్రాగేషనా?
అవునరా, టాప్ సీక్రెట్, ఎవరితో చెప్పొద్దు. ఈ ఊళ్ళో ఎవడో ఒకడు బాంబులతోటి రైళ్లు గుళ్ళు జైళ్లు పేల్చేస్తున్నాడు. వాడిని పట్టుకోవాలి.
బాంబులు చెడుతో మనకి ఎందుకు భయ్యా?
రే ఏంట్రా భయపెడుతున్నావా? ఒరేయ్, వాడి నుంచి నేను ఎంత చిత్రహింస అనుభవిస్తున్నానో నీకేం తెలుసురా? వాడి టోపీకి చిల్లులు పడా, వాడి కోటు కాలిపోను, వాడి బూట్లకు బొగ్గులవ్వా, వాడి ఫోటో పాకీ దొడ్లో పెట్ట, వాడి ముక్కుతో రోడ్డు మీద గీతలు గీయించా, వాడు దొరకాలి గానీ రే.
గురుగారు, ఎందుకని అనవసరంగా వాడిని తిడతారు? ఆడిని తిడుతుంటే నన్ను తిడుతున్నట్టు ఫీలింగ్ గా ఉంది. ఆడు మీ మాటలు విన్నానుకోండి, మీ మీద కూడా వేయచ్చు బాంబు.
అరే అయ్య బాబాయ్ పట్టుకో. అరే ఏంట్రా నన్ను భయపెడుతున్నావా? నేను చచ్చినా భయపడను రా. రే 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 రే, నువ్వు నాకు సాయం చేసి పెట్టాలరా.
చేస్తాను.
అమ్మా అయ్య బాబాయ్ ఏంట్రా?
వద్దు గురుగారు, నాకు సిగరెట్ అంటే భయం, అగ్గిపుల్లంటే హడల్. మా తాత చుట్ట కాల్చిపోయాడు, మా నాన్న సిగరెట్ కాల్చిపోయాడు, మా తమ్ముడు బీడి కాల్చిపోయాడు, మా అక్క చీరంటుకుపోయింది, నా చెల్లి హుక్కా తాగుడుతో లేచిపోయింది. అందుకే వస్తాను.
Sentimental fool.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and don't forget to subscribe.